ప్రేమ ఆడియో సీరియల్ తొమ్మిదవ భాగం. జరిగిన కథ. పెళ్లి గురించి మాట్లాడాలని వెళ్లిన పార్థుకి ఆకాంక్ష వాళ్ల నాన్న కండిషన్ పెట్టడంతో ఆకాంక్ష నుంచి దూరంగా వెళ్లిన పార్థు రెండేళ్ల తర్వాత ఎంతో ఆశగా ఆమె కోసం ఇంటికి వెళితే అక్కడ ఎవరూ ఉండరు. వాళ్ల కోసం వెతుకుతూ ఉంటాడు పార్థు. రవీందర్ గారు ఎవరండి? అలాంటి వారు ఎవరూ ఇక్కడ లేరు అని అన్నాడు పార్థు ఆశల మీద నీళ్లు చల్లుతూ. అంటే అంటే ఈ నెంబర్ కూడా వాళ్ళది కాదు. మరి ఆకాంక్షని ఎలా పట్టుకునేది? ఇంకా ఏం చెయ్యాలి? ఇంకో మార్గం ఏమైనా ఉందా? ఆలోచనలతో పార్థు తల పగిలిపోతూ ఉంది. ఆలోచనలు వేగంగా పరిగెడుతూ ఉన్నాయి. ఎలా ఆకాంక్షను పట్టుకోవటం? గుండెల్లో బాధ సుడులు తిరుగుతోంది. ఒకవేళ ఊరు విడిచి వెళ్ళిపోయినా ఒప్పందం గురించి తెలిసిన ఆకాంక్ష నా కోసం రావాలి కదా, మరి ఎందుకు రాలేదు? ఆ విషయం పార్థు మనసుని తొలిచివేస్తూ ఉంది. రాలేని పరిస్థితులు నెలకొన్నాయా? ఏమై ఉంటుంది? ఆకాంక్షకి మరో పెళ్లి చేసి ఉంటారా? అసలు ఆకాంక్ష ప్రాణాలతో ఉందా? చ, తనకేమైనా అయితే తన ప్రాణాలతో ఉండగలడా? మరి ఏమై ఉంటుంది? ఆలోచనలో ఉన్నాడు పార్థు. ఇంతలో పవిత్ర వచ్చింది. ఎరా అన్నయ్య, ఏమైనా తెలిసిందా అంది నీరసంగా. అసలు నిన్ననాలి, ఈ ఊర్లోనే ఉంటూ తాను ఊరు విడిచి వెళ్ళిపోయినా తెలియలేదు అంటే అని అన్నాడు పార్థు. అది కాదురా, ఏ విధంగానూ తన సమాచారం నీకు తెలియకూడదు అనేది వాళ్ళ కండిషన్ కదా. అటువైపు వెళ్తే ఒకవేళ వాళ్ళ అన్నయ్య కంటపడితే మొదటికే మోసం వస్తుంది కదా, అందుకే నేను తన గురించి పట్టించుకోలేదు, సారీరా అంది వేద. ఇప్పుడు చూడు, ఎక్కడ ఉందో కూడా తెలియడం లేదు. వాళ్ళు కావాలని ఇలాంటి కండిషన్ పెట్టి కనబడకుండా పోయారేమో అని అన్నాడు పార్థు. పేపర్లో ప్రకటన ఇస్తే అని అంది పవిత్ర. పరువు పోయింది అంటారేమో అని అన్నాడు పార్థు. మరెలా వారిని పట్టుకోవడం అనంది పవిత్ర. అదే ఆలోచిస్తున్నాను అని అన్నాడు పార్థు. రవీందర్ పనిచేసిన ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అని అంది పవిత్ర. అవును, ఆయన పోస్ట్ మాస్టర్ అని గుర్తుంది, కానీ ఎక్కడ వర్కింగ్ అనేది తెలియదు అని అన్నాడు పార్థు. అది తెలుసుకోవడం పెద్ద పనేం కాదు, ఏ పోస్ట్ మ్యాన్ అడిగినా చెప్పే అవకాశం ఉంది అనంది పవిత్ర. అయితే ఇప్పుడే దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుంటాను అంటూ బయలుదేరాడు పార్థు. ఇంతలో వేద ఫోన్. అన్నయ్య ఏమైనా తెలిసిందా అంటూ. లేదురా అన్నాడు పార్థు. పోస్టాఫీస్కి వెళ్లిన పార్థుకి అక్కడ సీట్లో పోస్ట్ మాస్టర్ కనిపించాడు.
ఏమండి, మీకు పోస్ట్ మాస్టర్ రవీందర్ ఎక్కడ పనిచేశారో తెలుసా అని అడిగాడు. ఏ రవీందర్ అని అన్నాడు పోస్ట్ మాస్టర్. అదేనండి, జె రవీందర్ అని అన్నాడు పార్థు. పేరు విన్నట్టుగా లేదు అని అన్నాడు పోస్ట్ మాస్టర్. అయ్యో, కొంచెం గుర్తు చేసుకుని చెప్పండి సార్, రెండేళ్ల క్రితం ఈ సిటీలోనే పనిచేశారు అని అన్నాడు పార్థు. సారీ అండి, నేను క్రితం సంవత్సరం ట్రాన్స్ఫర్ అయి వచ్చాను, నాకు తెలియదు అని అన్నాడు పోస్ట్ మాస్టర్. అంతలో అక్కడికి వచ్చిన ఓ పోస్ట్ మ్యాన్, సార్ మీరు అడుగుతున్నది జాజుల రవీంద్ర గారి గురించే కదా అని అన్నాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లయింది. ఆ అవును తనే. ఎక్కడ పనిచేసేవారు? రిటైర్మెంట్ తర్వాత ఎక్కడికి వెళ్లారో ఏమైనా తెలుసా అని ఆత్రంగా అడిగాడు పార్థు. ఎక్కడికి వెళ్లారో తెలియదు సార్, కానీ సార్ హెడ్ పోస్ట్ ఆఫీస్లో పనిచేసేవారు అని అన్నాడు పోస్ట్ మ్యాన్. Thank you అండి అంటూ బండిని హెడ్ పోస్ట్ ఆఫీస్ వైపు పరిగెత్తించాడు పార్థు. అక్కడ సెక్యూరిటీ గార్డుని వాకప్ చేశాడు. అవును సార్, సార్ ఇక్కడే పనిచేశారు అని అన్నాడు గార్డ్. అయితే అక్కడ పనిచేస్తున్న సీనియర్ ఎవరో సెక్యూరిటీ గార్డ్ ద్వారా తెలుసుకుని ఆయనని కలవాలనుకున్నాడు పార్థు. ప్యూన్తో స్లిప్ రాసి పంపించాడు మిమ్మల్ని కలవాలి అని. కానీ ముందు రోజు శ్రీరామనవమి సెలవు కావడంతో ఆయన వర్క్ బిజీలో ఉన్నారు. కాసేపు వెయిట్ చేయమన్నారు. ఆయన ఫ్రీ అయ్యే వరకు అక్కడే వెయిట్ చేశాడు పార్థు. తర్వాత ఆయనే తన క్యాబిన్లో నుంచి బయటకు వచ్చి, చెప్పండి, నన్నెందుకు కలవాలనుకుంటున్నారు అని అన్నాడు. ఏం లేదు సార్, ఇక్కడ పనిచేసే రిటైర్ అయిన జాజుల రవీందర్ గారి గురించి తెలుసుకోవాలని వచ్చాను అని అన్నాడు పార్థు. రవీందర్ గారు ముందు బాగా యాక్టివ్గా ఉండేవారు. ఎప్పుడైతే తన కూతురు వైష్ణవి చనిపోయిందో అప్పటి నుంచి ఎవరితోనూ మాట్లాడేవారు కాదు పెద్దగా అని అన్నాడు అతను. సార్, వాళ్ళ నేటివ్ ప్లేస్ తెలుసా? రిటైర్మెంట్ తర్వాత ఎక్కడికి వెళ్లారో తెలుసా అని అడిగాడు పార్థు. నీకెందుకు బాబు ఆ వివరాలు అని అడిగారు ఆయన. ఏం లేదండి, వాళ్ళ చిన్నమ్మాయితో నాకు పెళ్లి నిశ్చయమైంది. తర్వాత నేను అమెరికా వెళ్ళాను. వచ్చాక పెళ్లి చేసుకుందామని అనుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఊరు విడిచి వెళ్ళిపోయారు. ఆ వివరాలు తెలియక అందుకే అన్నాడు పార్థు. తెలియదు బాబు, కానీ ఆయన అప్పుడప్పుడు బళ్ళారికి మాత్రం వెళ్లేవాడు, అది మాత్రం తెలుసు అని అన్నాడు అతను. చాలా సంతోషం సార్, మీరు విలువైన సమాచారం అందించారు, ధన్యవాదాలు అంటూ నమస్కారం చేసి అక్కడి నుంచి వచ్చేశాడు పార్థు. ఈసురోమని ఇంటికి వచ్చిన కొడుకును చూసి తల్లడిల్లిపోయారు తల్లిదండ్రులు. ఏమైంది నాన్న, ఏమైనా తెలిసిందా అని అడిగాడు తండ్రి. ఎలాగైనా తెలుసుకుంటాను నాన్న, వదిలే ప్రసక్తే లేదు అని అన్నాడు పార్థు. ఎక్కడికి వెళ్లారో తెలిసిందా అనంది పవిత్ర. కరెక్ట్గా తెలియదు, కానీ ఒకరు బెంగళూరు వెళ్ళాడని చెప్పారు, మరొకరు బళ్ళారికి అన్నారు, తెలుసుకుంటాను అని అన్నాడు పార్థు. ఆ రోజు రాత్రి తన మొబైల్లో ఉన్న ఆకాంక్ష ఫోటో చూస్తూ, ఏమైపోయావురా, మళ్ళీ నిన్ను చూడగలనా అంటూ కంటతడి పెట్టుకున్నాడు. ఇంతలోనే ధైర్యం తెచ్చుకొని సప్త సముద్రాల ఆవల ఉన్న వెదికి పట్టుకుంటాను అని అనుకున్నాడు. నాకే ఎందుకిలా అవుతోంది, అసలు ఆకాంక్ష నా నుదుటి రాతలో ఉందా లేదా అనుకున్నాడు. చ, ఎందుకిలా పిచ్చిగా ఆలోచిస్తున్నాను అని అంతలోనే అనుకున్నాడు.
తెల్లవారి తల్లిదండ్రులతో చెప్పి బళ్ళారి బయలుదేరాడు. బొమ్మనహాల్ నుండి బళ్ళారి వెళ్లాడు పార్థు. అక్కడ అందరూ లింగాయత్లు. దారిలో కనిపించిన హనుమాన్ టెంపుల్లో కూర్చున్నాడు. అక్కడికి వచ్చిన భక్తులని అడిగాడు, ఇక్కడ జాజుల రవీందర్ ఎవరైనా ఉన్నారా, మీకు తెలుసా అంటూ. లేదండి, హోస్పేట వైపు అయితే కొందరు కృష్ణా జిల్లా నుంచి వలస వచ్చి అక్కడే సెటిల్ అయ్యారు. తుంగభద్రా నది ఉండడం వలన కృష్ణా జిల్లా రాయలసీమ నుండి చాలా మంది వలస వచ్చారు. అక్కడికి వెళ్తే మీకేమైనా తెలిసే అవకాశం ఉంటుంది అని అన్నారు. అక్కడి నుంచి బయలుదేరి దారిలో ఏదో టిఫిన్ కానిద్దాం అనుకున్నాడు. ఎక్కడ చూసినా ఉగ్గాని కనిపించింది. ఆ ఉగ్గాని తిన్నాననిపించి అక్కడి నుంచి ప్రయాణం కొనసాగించాడు. ఓ రెండు గంటల తర్వాత హోస్పేట చేరుకున్నాడు. అక్కడ ఉన్న లింగాయత్లని జాజుల రవీంద్ర గురించి అడిగాడు. కానీ ఎవరూ అలాంటి ఇంటి పేరు ఉన్నవారు లేరని చెప్పారు. ఒకరు మాత్రం దగ్గరలో ఉన్న హంపీలో ఆ ఇంటి పేరు విన్నానని చెప్పారు. అక్కడ హోటల్లో లంచ్ చేద్దామని వెళితే అక్కడ రాగి సంగటి, నాటుకోడి పులుసు అంటూ వడ్డించారు. రాయలసీమ నుండి ఆ ప్రాంతమంతా చిరుధాన్యాలు ప్రధాన పంటగా ఉంటాయని పార్థు విని ఉన్నాడు. ఇప్పుడు చూస్తున్నాడు. అక్కడి నుంచి హంపీ వైపు ప్రయాణం కొనసాగించాడు. ఆకాంక్ష, నన్ను ఎక్కడెక్కడ తిప్పుతున్నావో కదా అని అనుకున్నాడు. హంపీ చేరుకోగానే విరూపాక్ష దేవాలయం స్వాగతం పలుకుతున్నట్టుగా అనిపించింది. అప్రయత్నంగా అటువైపు అడుగులు వేశాడు. అక్కడ దేవాలయాలపై శిల్ప సంపద కన్ను చెదిరేలా ఉంది. ప్రతి శిల్పంలోనూ ఆకాంక్ష కనిపించింది పార్థుకి. శిలలతో తయారు చేసిన రథాలు, వాటిపై చెక్కిన శిల్ప సంపద పార్థుని అబ్బురపరిచింది. ఆ దేవాలయం ముందు పూల కొట్టులో పూలమ్ముతున్న వారిని జాజుల రవీంద్ర గురించి అడిగాడు. తమకు తెలియదని, ముందుకు వెళితే అక్కడ ఆ ఇంటి పేరుతో ఎవరో ఉన్నారు అని చెప్పారు. వారు చూపించిన దిశగా నడవడం మొదలుపెట్టాడు పార్థు. కొంత దూరం నడిచిన తర్వాత నుండి అక్కడ అన్ని మిద్దెలు కనిపించాయి. అక్కడికి వెళ్లి జాజుల రవీంద్ర గురించి అడిగాడు. ఆ ఇంట్లో వాళ్ళు వీధి చివరి ఇంట్లో ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఉన్నారని చెప్పారు. అమ్మయ్యా, ఎట్టకేలకు వాళ్ల ఇల్లు కనిపెట్టానని సంతోషంగా అటువైపు నడిచాడు. ఆ ఇంట్లో ఓ వృద్ధ జంట ఉంది. వాళ్లే జాజుల శంకరయ్య, జాజుల రమణమ్మ. వాళ్ళ దగ్గరికి వెళ్లిన పార్థు రవీంద్ర కుటుంబం గురించి అడిగాడు. దానికి ఆ వృద్ధుడు, ఎందుకు, ఏమిటి, ఏదైనా డబ్బు వ్యవహారమా వంటి ప్రశ్నలను వేశాడు. అడిగిన అన్ని ప్రశ్నలకి ఓపికగా సమాధానం చెప్పాడు పార్థు. చివరికి వాళ్ళ అమ్మాయితో తనకు పెళ్లి నిశ్చయమైందని, తాను అమెరికా వెళ్లి వచ్చేసరికి వాళ్ళు ఊరు వదిలి వచ్చారని చెప్పాడు. అయితే వారికి పెళ్లి ఇష్టం లేదేమో, అందుకే ఊరు వదిలి వెళ్లిపోయారు. లేకపోతే ఏ తండ్రి కూతురు పెళ్లి పాడు చెయ్యడు కదా. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఊరు వదిలిపోతే మీ అమ్మ వాళ్లకు చెప్పి వెళ్తారు కదా అంటూ లాజిక్లు మాట్లాడాడు. ఇక తప్పనిసరి తమ మధ్య ఉన్న ఒప్పందం గురించి చెప్పాడు పార్థు. ముసలాడికి ఏ మూలనో ప్రేమ మీద ఉన్న నమ్మకంతో కొంత మెత్తబడ్డాడు. నాకు రవీందర్ తెలియదు గాని వాళ్ల నాన్న తెలుసు. మేమంతా పాలివాళ్లం, అందుకే ఒకే ఇంటి పేరు ఉంది. ఒకప్పుడు రవీంద్ర వాళ్ళ నాన్న, నేను, మాతో మరికొంతమంది అనంతపురం నుండి పొట్ట చేత పట్టుకుని బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చాం. తుంగభద్రా నది ప్రవాహం వలన ఇక్కడ పంటలు బాగా పండుతాయని కూలి పనుల కోసం వచ్చాం.
తర్వాత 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 పొలం కౌలుకి తీసుకుని వ్యవసాయం చేస్తూ ఇక్కడే స్థిరపడిపోయాం. రవీంద్ర వాళ్ళ నాన్న గౌరీశంకర్ కొత్త వ్యవసాయ పద్ధతులు ఉపయోగించి అధిక లాభాలు పొందాడు. వ్యాపారం చేయాలన్న కోరిక మేరకు ఆయన తన కుటుంబాన్ని బెంగుళూరుకి మార్చాడు. అక్కడ విమానాశ్రయం దగ్గరలో ఉంటున్నారు అని విన్నాను. ఇక్కడ కొన్ని పొలాలు అప్పుడప్పుడు వచ్చి చూసిపోయేవారు. కొంతకాలం కిందట అవి కూడా అమ్మేశారు. అందుకే వారికి సంబంధించిన విషయాలు ఏవీ తెలిసేవి కావు. మీరు బెంగుళూరు వెళితే ఏమైనా ఉపయోగం ఉంటుంది అని అన్నాడు. ఇంతలో వృద్ధురాలు వంట పూర్తి చేసి కొంచెం ఎంగిలిపడు నాయనా అంటూ మంచినీళ్లు అందించింది. ఆ చిరుధాన్యాలతో చేసిన వంటలు కూడా చాలా చాలా రుచిగా అనిపించాయి వాళ్ల ఆత్మీయత వలన. కనీసం వీళ్లైనా దొరికారు. బెంగళూరులో తప్పకుండా ఆకాంక్ష దొరుకుతుంది అనుకున్నాడు ఆశగా. ఈ రాత్రి ఇక్కడే పడుకోబాబు, తెల్లారగట్ల లేచి వెళదుగాని అన్నారు వాళ్ళు. పొద్దుటి నుంచి తిరగడంతో అలసటగా ఉంది. అంతేకాదు బెంగుళూరు అంటూ పక్కాగా చెప్పడంతో రేపెలాగైనా ఆకాంక్ష దొరుకుతుందని ధీమాతో అక్కడే పడుకున్నాడు పార్థు. అతని మనసులో ఓ పాట సుడులు తిరుగుతూ ఉంది. నిద్రపోతున్న రాత్రినడిగా, గూటికి చేరిన గువ్వలనడిగా, చల్లగాలినడిగా, చందమామనడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ అలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురొస్తే సరిపోదా అంటూ ఎవరో తన పరిస్థితికి అద్దం పట్టినట్టు రాశారు ఆ పాటని. నేను కూడా కనిపించిన ప్రతి ఒక్కరినీ అడగాల్సి వస్తోంది. ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు పార్థు. తెల్లారుజామున నిద్రలేచి మళ్లీ ప్రయాణం మొదలుపెట్టాడు. ఇంతలో పవిత్ర ఫోన్ చేసింది. ఏరా అన్నయ్య, ఏమైనా తెలిసిందా అంటూ. లేదు, ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాను అని అన్నాడు పార్థు. ఇదిగో అమ్మ మాట్లాడుతుందని తల్లికి ఫోన్ ఇచ్చింది. ఒరే నాన్న, దారిలో ఏదైనా తినిరా అంది వసంత. ఇదిగో మీ నాన్నగారు మాట్లాడతారట అని ఫోన్ నాన్నకిచ్చింది. జాగ్రత్త పార్థు, ధైర్యం కోల్పోకు, మాకు ఫోన్ చేస్తూ ఉండు అప్పుడప్పుడు అని అన్నాడు రమేష్. వాళ్ల ప్రేమకి కళ్ళు చెమర్చాయి పార్థుకి. వెళ్ళి బెంగళూరు బస్సులో కూర్చున్నాడు. మధ్యాహ్నం టైంకి అక్కడికి చేరుకున్నాడు. ఆటోలో విమానాశ్రయం వైపుగా వెళ్ళాడు. అక్కడ ఉన్న వీధిలోని వారిని అడిగితే అక్కడ ఉన్న ఓ ఇంటిని చూపించారు. ఓ సంవత్సరం క్రితం ఇక్కడ ఉన్నారు. అది వాళ్ల పూర్వీకుల ఇల్లు, అప్పుడప్పుడు వచ్చి వెళ్లేవారు అని చెప్పారు. అక్కడికి వెళ్లి చూస్తే తాళం వేసి ఉంది. వారి గురించి మాత్రం తెలియదు అన్నారు. అక్కడ కనిపించిన ప్రతి ఒక్కరినీ అడిగాడు. చివరికి మొబైల్లోని ఆకాంక్ష ఫోటో చూపించి కూడా అడిగాడు. ఎవరూ వారి ఆచూకీ చెప్పలేకపోయారు. అక్కడే ఉన్న ఓ పాండబ్బా కుర్రాడు మాత్రం పేపర్లో వేయించమని, అలా అయితే చూసిన ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పాడు. వాళ్ళక్కడ లేక ఇక్కడా లేక ఏమయ్యారో తెలియడం ఎలా?
ఇంకా చివరికి మిగిలిన పరిష్కారం అదే అనిపించింది పార్థుకి. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేశాడు. వాళ్ళు కూడా అదే సరైందని చెప్పారు. పవిత్ర అయితే నేను ముందే చెప్పాను కదరా పేపర్లో ఇద్దామని అంది. ఇక చేసేదేమీ లేక తిరుగు ప్రయాణమయ్యాడు. ఎంత చేసినా వారి ఆచూకీ దొరకలేదు. అసలు దొరుకుతారా? ఇలా చెయ్యాలని రవీందర్ ఏదైనా ప్లాన్ చేశాడా? ఆ ఆకాష్ ఏమై ఉంటాడు? ఆలోచనలు ఒక కొలిక్కి రావటం లేదు. వచ్చేసరికి తన కోసం ఆకాంక్ష ఎదురు చూస్తూ ఉంటుంది అనుకున్నాడు. కానీ ఇప్పుడు తానెంత ఎదురు చూసినా కనిపించడం లేదు. బాధగా నిట్టూర్చాడు. ఇంకా పేపర్ ప్రకటన ఒక్కటే మార్గమని భావించాడు పార్థు. సరే, నేను పేపర్లో ప్రకటన ఇస్తాను. అది అన్ని పేపర్లలో వచ్చేలా చేస్తాను. దానికి ముందు మిస్సింగ్ అంటూ పోలీస్ కేసు ఫైల్ చేస్తున్నాను అని అన్నాడు పార్థు. సరే, తప్పనిసరి చెయ్యాల్సి వస్తుంది కదా, తప్పులేదు అని అన్నాడు రమేష్. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ పోలీస్ స్టేషన్లో అందరూ దగ్గరలో ఉన్న పొలిటీషియన్ మీటింగ్కి వెళ్లారు. ఉన్న కానిస్టేబుల్కి చెప్పి నలుగురు వ్యక్తులు మిస్ అయ్యారని కేసు ఫైల్ చేశాడు. ఆకాంక్ష ఫోటో కూడా ఇచ్చాడు. ప్రముఖ వార్తాపత్రికలో వార్త వేయించాడు. ఆచూకీ తెలిసిన వారు కింద నంబర్కి ఫోన్ చేయమంటూ తన నంబర్ కూడా ఇచ్చాడు. ఎందుకో పార్థు మనసు కీడు శంకిస్తూ ఉంది. ఏమై ఉంటుంది? ఈ ప్రయత్నం ఫలిస్తుందా అని ఆలోచనలో పడ్డాడు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, వార్త ప్రచురించబడుతుందా అని ఎదురుచూశాడు. ఉదయం ఏడు గంటలకల్లా పార్థు ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, పేపర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని చెప్పాడు. ఆగ మేఘాల మీద ఆఫీస్కి వెళ్ళాడు పార్థు. చూడండి సార్, వీళ్ళు మిస్ అయ్యి ఎంతకాలం అయ్యింది అని అడిగారు. తెలియదు, సంవత్సరం నుంచి ఎవరూ చూడలేదని చెబుతున్నారు అని అన్నాడు పార్థు. అది నిజమే, ఎందుకంటే సంవత్సరం క్రితమే బెంగళూరులో ఓ పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. వారు ప్రయాణిస్తున్న కారుని లారీ బలంగా గుద్దేసింది. అందులో ఉన్న నలుగురు స్పాట్ డెడ్. ఈ వార్త ఆల్రెడీ ఇక్కడ పేపర్లో వచ్చింది, కానీ వేరే రాష్ట్రం కావటం మూలంగా ఇక్కడ తెలియలేదు. మీరు ఇప్పుడు అమ్మాయి ఫోటో ఇవ్వడం వలన తెలిసింది. వారి ఐడి కార్డులతో వారిని గుర్తించారు. ఇదిగో చూడండి అంటూ అప్పటి పేపర్ క్లిప్పింగ్ చూపించాడు. కన్నడంలో ఉన్న వార్త ఆ పత్రికలో ప్రముఖంగా ఉంది. అందులో నలుగురు ఫోటోలు కూడా వేసి ఉన్నాయి. అది చూస్తుండగానే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. చూడు మిస్టర్, మీరిచ్చిన మిస్సింగ్ కంప్లైంట్ ఆధారంగా ఎంక్వైరీ చేస్తే సంవత్సరం క్రితం ఆ నలుగురు యాక్సిడెంట్లో చనిపోయారనే విషయం తెలిసింది. అది బెంగళూరులో జరగడం వలన గుర్తించడం కొంత ఆలస్యమైంది అని అన్నాడు ఎస్ఐ. ఒక్కసారిగా మెదడు మొద్దుబారినట్టయిపోయింది పార్థుకి. ఆకాంక్ష చనిపోయిందా? నా ఆకాంక్ష చనిపోయిందా? కుటుంబమంతా చావును వెతుక్కుంటూ బెంగళూరు వెళ్లారా? తల తిరిగిపోతోంది. నిశ్శబ్దంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి వచ్చిన కొడుకును చూసి వసంత కంగారు పడిపోయింది. దగ్గరగా వచ్చిన తల్లిని పట్టుకుని బావురుమన్నాడు. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న దుఃఖం కట్టలు తెంచుకుంది. నా కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైందమ్మా. ఆకాంక్ష లేదు, ఇక రాదు అంటూ పెద్దగా ఏడుస్తున్న కొడుకుని ఎలా ఓదార్చాలో తెలియలేదు ఆమెకి.
ఏమైందిరా అంటూ వచ్చింది పవిత్ర. ఆకాంక్ష, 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 నా నోటితో నేను చెప్పలేను అంటూ ఏడుస్తున్నాడు పార్థు. నాన్న పార్థు ఏమైందిరా ఆదుర్దాగా అడిగాడు రమేష్. అంతా అయిపోయింది నాన్న అంటూ ఏడుస్తూనే ఉన్నాడు పార్థు. రవీంద్ర చేసిన పని వల్ల నిజంగానే పార్థుకి ఆకాంక్ష దూరమయ్యిందా? ఇప్పుడు పార్థు పరిస్థితి ఏంటి? తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.